DevuditoAtalu కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమిటన్నా హైదరాబాదులోనూ ఎప్పుడు చూసినా డల్గా ఉంటారు, ఇక్కడ ముంబై వచ్చినా డల్గా ఉంటారు. సర్వీస్లో ఉన్నప్పుడు ఎంతో హుషారుగా ఉండేవాళ్ళు, మీకేమైంది అన్నాడు కార్తీక్ తండ్రితో. ఇప్పుడు నేను బాగా ఉన్నానురా, రిటైర్ అయి 10 ఏళ్ళయింది, ఇంకా హుషారుగా ఎలా ఉంటాను, వయస్సు మీద మీదకి వచ్చేస్తోంది అన్నాడు మూర్తి. అలా అంటే ఎలా, మీకంటే పెద్దవాళ్ళు తెగ తిరిగేస్తున్నారు. పోనీ మీ మనవరాల్ని వెంటబెట్టుకుని అలా వాకింగ్కి వెళ్ళవచ్చుగా అంది మూర్తి భార్య సరళ. అమ్మో, తాతయ్య ఇంట్లో ఇలా ఉంటాడు గాని బయట వాకింగ్ చేసేటప్పుడు పీటీ ఉషాలా పరుగులు తీస్తాడు. తాతయ్య, నీరసానికి కారణం మన వంట మనిషి చేసే వంటలనుకుంటా అంది మూర్తి మనవరాలు మీరా. నన్ను వదిలేయండి, నేను హ్యాపీగానే ఉన్నాను, లేనిపోని అనుమానాలు కలిగించకండి అన్నాడు మూర్తి. లేదు డాడీ, రేపు శనివారం బయలుదేరి షిర్డీ వైద్యనాథ్ వెళ్ళి వద్దాం. దారిలో మీకు ఇష్టమైన గుజరాతీ థాళీ తిందురుగాని రెడీగా ఉండండి అన్నాడు కొడుకు కార్తీక్. చూద్దాంలే, శనివారం కదా అన్నాడు. నాన్న, నేను అమ్మ రాము, నాకు సోమవారం లెక్కల పరీక్ష అంది కార్తీక్ కూతురు మీరా. సరేలే, నేను తాతయ్య బామ్మ వెళ్తాం, నువ్వు గుడి అనగానే ఏదో వంక వెతుకుతావు అన్నాడు కార్తీక్. మీ బట్టలు సర్దుకోండి, అలా సోఫాలో కాళ్ళు చాపుకొని పడుకుంటే ఎలా, మీ మందులు కూడా పెట్టుకోవాలి అని గొడవ మొదలుపెట్టింది సరళ. తనకి గుళ్ళన్నా దేవుళ్ళన్నా పిచ్చి ఇష్టం. భర్త రాకపోతే తమ ప్రయాణం ఆగిపోతుందేమో అని భయంతో భర్తని ఎలాగైనా ప్రయాణానికి సిద్ధం చేస్తోంది. నా వస్తువులు నేను సర్దుకున్నాను, నాకెందుకో ప్రయాణం అంటే కాళ్ళు లాగేస్తాయని భయం. వాడేమో నా వీక్నెస్ కనిపెట్టి గుజరాతీ ఫుడ్ తినిపిస్తాను అన్నాడు. అదేమిటో మొదట్లో గుజరాతీ వాళ్ల కంపెనీలో పనిచేయడంతో వాళ్ళ ఫుడ్ అంటే ఇష్టం అన్నాడు సోఫాలో నుంచి లేచి మందుల సంచి తెచ్చుకుంటూ. శనివారం ఉదయమే కారులో బయలుదేరారు ముగ్గురు. అబ్బాయి, నేను వెనక సీట్లో పడుకుంటా అన్నాడు మూర్తి. వద్దు, ముందు సీట్లో కూర్చొని సీనరీస్ చూడండి, ఈ 3 రోజులు హుషారుగా ఉండాలి అన్నాడు కొడుకు. అక్కడేదో హోటల్ ఉన్నట్లు ఉంది, అక్కడ ఆపు అన్నాడు మూర్తి. బయలుదేరి 10 నిమిషాలైంది, అప్పుడే హోటల్ ఏమిటి నాన్నా? ఒక గంట తర్వాత సుఖనివాస్ అనే హోటల్ వస్తుంది, దానిలో వడా సాంబార్ చాలా బాగుంటుంది, అది వరకు మీరు ఆ హోటల్లో తిని బాగుంది అన్నారు, గుర్తుకు వచ్చిందా అన్నాడు కార్తీక్.
హోటల్లో వేడివేడి వడా సాంబార్ తినగానే మూర్తికి టేస్ట్ బడ్స్ పనిచేయడంతో పూరీ కూడా తెప్పించుకొని తిని కారు దగ్గరికి వేగంగా నడుచుకుంటూ వెళ్ళాడు. అమ్మా, నాన్నకి హుషారొచ్చింది అన్నాడు నవ్వుతూ కార్తీక్. షిర్దీలో హారతికి భక్తులతో కిక్కిరిసి ఉంది గుడి. అబ్బాయి, నేను హారతి అయ్యేంత వరకు నుంచోలేను, ఈ లైన్లో కూర్చుని ఉంటా అంటూ లైన్లో కూర్చున్నాడు. ఇంతలో పోలీసు వచ్చి, ఇలా కూర్చునుంటే ఎలా, నుంచోలేరా, అయితే ఇట్రండి అని బాబాకి పక్కన ఉన్న గదిలో కుర్చీలో కూర్చోబెట్టి, ఇక్కడి నుంచి హారతి చూడండి, తర్వాత నేను తీసుకువెళ్ళి దర్శనం చేయిస్తా అని వెళ్ళిపోయాడు. అదృష్టం బాగుంది. ప్రశాంతంగా హారతి కార్యక్రమం చూసి తర్వాత బాబా సమాధి ముట్టుకొని బయటకు వచ్చి నిలబడ్డాడు. ఆ తర్వాత గంటకి భార్య కొడుకు బయటకు వచ్చారు. నడవగలరా హోటల్ దాకా, లేదంటే ఆటో ఎక్కుదామా అన్నాడు కార్తీక్ తండ్రితో. కాస్త దూరానికి ఆటో ఎందుకు, నడుద్దాం అంటూ వేగంగా నడవడం మొదలుపెట్టాడు. రెండవ రోజు బయలుదేరి 6 గంటల ప్రయాణం తర్వాత వైద్యనాథ్ చేరుకున్నారు. ఇసుక వేస్తే రాలనంత జనం. బాబోయ్, ఈ జనంలో ఎలా వెళ్తాం అనుకుంటూ ఉండగా ఒకతను వచ్చి, సార్, మనిషికి 500 ఇస్తే 5 నిమిషాల్లో మీకు దర్శనం ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఉన్న పరిస్థితిలో ఇతని ద్వారా వెళ్ళడం మంచిదనుకుని, సరే తీసుకుని వెళ్ళు అన్నాడు కార్తీక్. రండి అంటూ ఒక పువ్వుల షాప్ దగ్గరికి తీసుకుని వెళ్ళి చెప్పులు అక్కడ పెట్టుకోమని వీల్చైర్ తీసుకుని వచ్చాడు. ఇందులో మీ అమ్మగారు లేదా మీ నాన్నగారు ఎవరో ఒకరు కూర్చోండి, మిగిలిన ఇద్దరు నేను చెప్పినప్పుడు వీల్చైర్ని పట్టుకుని ఉండాలి అన్నాడు. మీరు కూర్చోండి, నేను నడుస్తా అంది మూర్తి భార్య సరళ. సరే అని మూర్తి వీల్చైర్లో కూర్చున్నాడు. బ్రోకర్ వీల్చైర్ని తోసుకుంటూ నడవలేని వారికి ప్రత్యేక దారి ఉండడంతో ఆ దారిలో నుంచి తీసుకుని వెళ్తూ ఉండగా పోలీస్ ఇన్స్పెక్టర్ ఆపేశాడు. కుర్చీలో ఉన్న మూర్తిని చూసి, ఈయనకేమైంది, బాగానే ఉన్నాడుగా, ఈ దారిన వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. లేదు సార్, ఆయన నడవలేడు అన్నాడు. లేచి నుంచోండి అన్న పోలీస్ మాటలకి చచ్చాన్రా నాయన, ఇప్పుడు నుంచుంటే అసలు విషయం బయటపడమే కాకుండా అవమానంగా కూడా ఉంటుంది అనుకున్నాడు. కార్తీక్కి ఏం చేయాలో తెలియడం లేదు. మూర్తి రెండు చేతులు కొద్దిగా లేపి తనని కుర్చీలో నుంచి లేపమని అడిగాడు కార్తీక్ని. కార్తీక్ ఎంత ఫోర్సు ఉపయోగించినా మూర్తి కుర్చీలో నుంచి లేవడం లేదు. తండ్రి ఉపాయం కార్తీక్కి అర్థమైంది. సార్, మా నాన్నగారిని లేపడం ఒక్కరి వల్ల కాదు, మీరు మీ కానిస్టేబుల్ కూడా సహాయం చేస్తే ఎలాగో అలా నించో పెట్టగలం అన్నాడు ఆ పోలీస్ ఆఫీసర్తో. బాగానే ఉంది వరుస అంటూ ఒక చెయ్యి పట్టుకుని లేపడానికి ప్రయత్నం చేశాడు. అయితే మూర్తి తన రెండు పాదాలతో వీల్చైర్ ఫుట్ రెస్ట్ని గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు.
ఇంట్లో ఈయన్ని ఎలా భరిస్తున్నారండి? తీసుకుని వెళ్ళి స్వామి దర్శనం చేయించండి అన్నాడు పోలీస్ ఆఫీసర్. ఇక అంతే, ఎక్కడా ఆగకుండా వీల్చైర్ తోసుకుంటూ గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ కుర్చీల నుంచి లేచి శివాలయం లోపలికి వెళ్ళి శివలింగానికి తల ఆనించి బయటకు వచ్చారు. బ్రోకర్ వీల్చైర్ మడతపెట్టి, డబ్బులు ఇవ్వండి సార్, ఇంకో కేసు చూసుకోవాలి అన్నాడు. అదేమిటి, నన్ను ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావో అక్కడి దాకా దింపు, లేదంటే దారిలో పోలీసు చూసి గుర్తుపట్టి ఇందాక నడవలేని వాడు ఇప్పుడు అలా నడుస్తున్నాడు అని పట్టుకుంటాడు అని మళ్ళీ వీల్చైర్లో కూర్చున్నాడు మూర్తి. అనుకున్నట్లే దారిలో పోలీస్ ఆఫీసర్ కనిపించి దర్శనమైందిగా, ఇంకా వీల్చైర్ ఎందుకు అన్నట్లు చూశాడు. బ్రోకర్కి డబ్బులిచ్చేసి కారులో కూర్చుని మూర్తి, మూర్తి భార్య, మూర్తి కొడుకు ముంబై బయలుదేరారు. నాన్న, ఇక్కడికి కొద్ది దూరంలో మంచి హోటల్ ఉంది, ఏమైనా తినేసి వెళ్ళాలి, లేదంటే ముంబైకి 8 గంటల డ్రైవ్ అన్నాడు కార్తీక్. కారు సింధూరా హోటల్ ముందు ఆగింది. కార్తీక్, సరళ దిగారు. వెనక డోర్ తీసి, దిగండి, ఇంకా ఎందుకు నాటకం అన్నాడు నవ్వుతూ కార్తీక్. మూర్తి కారు దిగడానికి ఎంత ప్రయత్నం చేసినా దిగలేకపోతున్నాడు. నాకేమైందిరా, కదలలేకుండా ఉన్నాను, కాళ్ళు మొద్దుబారిపోయాయి, నడుము కరుక్కుమంటోంది అన్నాడు మూర్తి. చాలు డాడీ, త్వరగా దిగండి అన్నాడు కార్తీక్ చెయ్యి పట్టుకుని లాగుతూ. కేదార్నాథ్లోని భీమ్ శిలలాగా కదలకుండా కూర్చుని ఉన్న తండ్రిని చూసి, ఏమిటి నిజంగానే లేవలేకపోతున్నారా అన్నాడు. అవునరా, ఏమైంది నాకు, శివుడు శపించాడా ఏమిటి అన్నాడు. అందుకే అనేది దేవుడి దగ్గర నాటకాలు పనికిరావు అని. గంట ఆలస్యమైనా లైన్లో నుంచి వెళ్ళేవాళ్ళం. రోజూ 10,000 అడుగులు నడిచే మీరు దొంగదారిలో వెళ్ళడానికి నడవలేను అని అబద్ధం చెప్పారు. ఇప్పుడు అదే నిజమైంది. నాయనా శంకర, తప్పైపోయింది, మమ్మల్ని క్షమించు తండ్రి. దారిలో ఔరంగాబాద్ దగ్గర ఉన్న జ్యోతిర్లింగానికి తీసుకుని వచ్చి దర్శనం చేయిస్తాం, ఆయనకు నడక తెప్పించు తండ్రి అంటూ సరళ మొక్కేసుకుంది. అమ్మా, నాన్నకు సైకలాజికల్ ఎఫెక్ట్ వల్ల అలా ఉన్నారు, కొద్దిసేపట్లో మామూలుగా అయిపోతారు, మనం త్వరగా కాఫీ తాగేసి వద్దాం పదా అని తల్లిని తీసుకుని హోటల్ వైపుకి నడిచాడు కార్తీక్. కారులో కూర్చొని ఉన్న మూర్తి అటు ఇటు కదలడానికి ప్రయత్నం చేస్తున్నా ఇబ్బంది పడుతున్నాడు. శంభో శంకర, కావాలని మోసం చేయలేదు, నీ దర్శనం త్వరగా అవడం కోసం బ్రోకర్ చెప్పింది విన్నాం. నడవలేను అని అన్నందుకు కదలకుండా చేసావా? మా ఆవిడ చేసిన పూజలు, నేను తెలిసి ఎవరికీ అపకారం చేయకుండా ఉన్నందుకు నాపై కోపం ఎందుకు తండ్రి అని అనుకుంటున్న మూర్తికి సెల్ ఫోన్ రింగ్ విని ఫోన్ వంక చూశాడు. చెన్నై నుంచి కూతురి ఫోన్.
స్పీకర్ ఆన్ చేసి హలో అన్నాడు. నేను డాడీ, ముంబై వచ్చేశారా అంది. ఇదిగో మీ మనవడు కాన్ఫరెన్స్ కాల్ పెట్టాడు. మీ మనవరాలు మీ అల్లుడు గారు లూడో ఆడడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు ఆడతారా అంది. అంతలోనే హాయ్ తాత అంటూ మనవడు మనవరాలు కనిపించారు. ఉండండి, కారులో సరిగ్గా కనిపించడం లేదు, దిగి మీ పని పడతా, నేను లూడో కింగ్ని అంటూ కారు దిగి నుంచొని అల్లుణ్ణి చూసి బాగున్నారా అని అడిగాడు మూర్తి. దూరం నుండి తండ్రి కారు దిగి నవ్వుతూ ఫోన్ మాట్లాడడం చూసి, అమ్మా నాన్న చూడు, కారు దిగి ఎవరితోనో మాట్లాడుతున్నారు, ఉండు తీసుకుని వస్తాను అని తండ్రి దగ్గరికి వెళ్ళాడు. కారుకి ఆనుకుని సీరియస్గా లూడో ఆడుతూ పిల్లలతో అంటున్నారు, చూశారా తాతయ్య టాలెంట్ అని. ఎండలో ఎందుకు, హోటల్లో కూర్చుని ఆడుకోండి, ఏసీ ఉంది అని తండ్రిని పిలిచాడు కార్తీక్. పద, ఈసారి వీళ్ళిద్దరినీ ఓడించాలి, బావగారు గెలిచినా ఓకే, ఈ తన్వీగాడు గెలవకూడదు అంటూ చకచకా నడుచుకుంటూ హోటల్లోకి వచ్చారు. సరళ, అరే ఇప్పుడు బాగానే ఉన్నారుగా అని అనబోతూ ఉండగా గ్రహించి దూరం నుంచి వద్దన్నట్లుగా చెయ్యి అడ్డంగా ఊపాడు కార్తీక్. అనుకున్నట్లే మనవడి చేతిలో ఓడిపోయాడు. చూశావా తాత, ఇది టాలెంట్ అంటే అని, ఇక చాలు చదువుకోవాలి అన్నాడు మనవడు. తనకి ఎదురుగా పెట్టిన పూరి ముక్క నోట్లో పెట్టుకుంటూ మొత్తానికి మళ్ళీ ఓడించాడు అన్నాడు సరళతో. అది సరే, కారు దిగి చక్కగా నడిచి వచ్చారుగా, ఏ ధైర్యంగా ఉండండి, మీరు బాగానే ఉన్నారు అన్నాడు కార్తీక్. అవునరా, పిల్లలు కనిపించగానే నాకు తెలియకుండానే కారు దిగిపోయాను. అంతకుముందు దేవుణ్ణి తలుచుకున్నానులే, బహుశా ఆ శివుడే పిల్లల రూపంలో నాకు సహాయం చేశాడు. పద, అమ్మ ముక్కు ఉన్నట్లు దానిలో ఉన్న కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగ ఆలయం దర్శనం చేసుకుని వెళ్దాం, ఈసారి వీల్చైర్ వద్దు అన్నాడు మూర్తి కారు దగ్గరికి నడుస్తూ. కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగ ఆలయం శివపురాణం ప్రకారం చాలా ప్రాముఖ్యత కలిగింది. జనం ఎక్కువగానే ఉన్నారు. వాలంటీర్స్ కార్తీక్తో, సీనియర్ సిటిజన్స్కి క్యూ లేదు, మీరు మీ పేరెంట్స్ని తీసుకుని ఇటు వెళ్ళండి అన్నారు. అదేవిధంగా లోపలికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించి లెంపలు వేసుకుని బయటకు వచ్చాడు మూర్తి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.